బామ్మ, ఇప్పుడు ఇల్లు చూసాం మేము, ఇల్లు కూడా బాగాలేదు, అంతంత మాత్రంగా ఉంది. ఆ ఇంట్లో ఉంటున్నారు. ఇల్లు మీ సొంతమేనా?
కాదు బాబు, సొంతం కాదు, ఆడపిల్లది.
ఆడపిల్లది అంటే మీ అమ్మాయిదా?
ఆడపిల్ల మా అమ్మాయి దాన్ని మేము ఉంటున్నాం.
మీరు ఉంటున్నారు ఇక్కడ? ఓకే.
అద్దెకుండేదాన్ని అలా ఇంట్లో అద్దెకుండలేక కట్టలేకపోతున్నాను. నెలకు 2000 నాకు
మరి మీకు ఏమున్నాయి? మీ వేరే దగ్గర ఇల్లు ఉందా? అసలు ఏమున్నాయి మీకు?
పేటలో ఉండేది బాబు, అమ్మేసి మరి ఆడపిల్లకి పెళ్లి చేశాను కదా, మరి ఏమీ లేదు బాబు.
ఇంక ఇప్పుడు ఏం లేవు. ఈ రిక్షా మీదే బతుకుతారు మీరు.
ఈ రిక్షా మీనే బతుకుతాను, ఇంకేమీ లేదు.
ఎంత వస్తాయి రోజుకి రిక్షాకి?
ఈ లోడు ఎక్కువ వేసుకుంటే ముసలోడని చెప్తలేదు కదా బాబా, 150 తెస్తాడు, ఎండని వచ్చేస్తాడు. ఆ తెచ్చిన కాడికే కాసుకుంటున్నాం. రేషన్ చీటు పారేసుకున్నాం, ఆ రేషన్ చీటు కూడా ఇస్తాం లేదు, బియ్యం లేవు, ఆ రేషన్ కూడా లేదు. మరి ఆ రిక్షా మీనే అలాగే తెచ్చుకుని బతుకుతున్నాం.
అంటే మీ బాబాయ్ మీరు చెప్పండి, మీరు రిక్షా తొక్కుతారు కదా, రోజుకి ఎంత వస్తాయి, అసలు ఎలా గడుస్తుంది మరి మీకు? రోజుకు 100 కూడా రావట్లేదంటే?
అదే టైం బాబు, గాలి గాలిసినది తగిలితే 150 తగులుతాయి, ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది బాబు. అది బతుకు.
ఇప్పుడు మీరు ఓటు ఎవరికి వేసారు? బామ్మ అయితే జనసేనకి వేసాను అంటుంది పవన్ కళ్యాణ్ గారికి. మీరు ఎవరికి వేసారు?
మేము కళ్యాణ్ బాబుకి వేసాం,
కళ్యాణ్ బాబుకి వేసారు. అంటే కళ్యాణ్ బాబుకి వేసారు. ఇప్పుడు నిన్న బామ్మ మాట్లాడిన వీడియో కూడా కళ్యాణ్ బాబు దాకా వెళ్ళింది. ఆయన చూసి మమ్మల్ని పంపించారు ఇక్కడికి. మీ అడ్రస్ని ఎత్తుక్కుంటా కూడా చాలాసేపు నుంచి మేము ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటా ఇక్కడికి వచ్చాం.
మేము ఆయనకే వేసాం బాబు, ఇంకొకరికి వేయలేదు, ఆయనకే వేసాం అంతే.
ఒక అమ్మాయి ఉందండి,
అంటే ఇప్పుడు ఎందుకు అంత అభిమానం ఆయన మీద? ఇంతకు ముందు చూసారా మీరు?
మేము సినిమాల్లో చూస్తాం, ఆయన చాలా వచ్చిన రాజకీయ నాయకులు అన్నీ చూసాం, జగన్ చూసాం, వాళ్ళ బాబుని చూసాం, అందరిని చూసాం.
ఆయన
చూసిన తర్వాత ఈ లాస్ట్ పాయింట్ అని ఈయన దిగాడు కాబట్టి ఆయన మీద అభిమానం మీద వేసామండి ఓటు. అది అంతకంటే
అభిమానం ఏంటి, ఇంక మొదటి నుంచి ఇష్టం ఆయన అంటే.
ఇప్పుడు మీ సొంత ఇల్లు కూడా లేదు, ఈ రిక్షా మీదే బతుకుతున్నారు మీరు.
మాకు ఏది ఆధారం లేదయ్యా. ఈ రిచ్చ మీద మాకు అమ్మ కాళ్ళు ఆడితే రిచ్చ మీద బతకాలి మేము.
పందారు చీటు కూడా లేదు,
మరి రేషన్ కార్డు కూడా తీసేయడానికి కారణం ఏంటి మీకు?
జారిపోయి పడిపోయింది బాబు
కార్డు పోయింది బాబు, ఇల్లు ఇవన్నీ మునిగిపోతే అప్పుడు పోయింది, దానికి అడ్రస్ కూడా లేదు.
టాటాకి వెళ్ళి.
మళ్ళీ కార్డు పెట్టుకుంటే చాలా తిక్కలు తిరిగాం. నా ఎడంగా చచ్చిపోయింది చచ్చిపోయింది అన్నారు ఇల్లు ఎక్కడ అందరూ.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఉంది బాబు, ఇది ఆరోగ్యం కార్డు ఉంది.
అది ఆ అమ్మకున్న
ఆ కార్డుని పెట్టి ఇవ్వమంటే ఇస్తారు వస్తారు ఇస్తారు వస్తారు అంటున్నారు అంతే.
5 సంవత్సరాల నుంచి ఇదే చెప్పారా? వాలంటీర్లు పట్టించుకోలేదా?
ఇదే చెప్పారండి.
2 సంవత్సరాలు బట్టి నేను చెప్తున్నారండి, రావటం లేదు, రాలేదు బాబు.
రావట్లేదు. ఆయన 2 సంవత్సరాల నుంచి రాలేదు మీకు. మరి రేషన్ ఎలా బతుకుతున్నారు మరి మీరు రిక్షా మీద వచ్చిన వాటితోనేనా?
మరి బతికేందే రేషన్ ఏమో మాకేం గవర్నమెంట్ సొమ్ము ఏం మాకు ముట్టలేదండి.
మరి రిక్షా మీద తెచ్చుకుంటున్నాం కదా, 2 సంవత్సరాలు బట్టి నుంచి ఏమీ రాలేదండి. వచ్చినా మాకు 10 రూపాయలు
గవర్నమెంట్ సొమ్ము మాకు పైసా ఇలా ఇప్పుడు వచ్చి పైసా మాకు ఏం ముట్టలేదు. అదే పింఛను మాత్రం ఆవిడకి వస్తుంది అంతే, ఇంకేం మాకు 10 పైసలు ముట్టలేదు గవర్నమెంట్ సొమ్ము. అదే ఆధార్.
ఆ పింఛని వచ్చినా బాబు అది చెప్తాను, ఇది 40,000 అప్పు చేసి కట్టింది. కడితే ఆ పింఛనీ డబ్బులేమో 2000 కట్టేయాల, నాకు ఎంత మిగులుతుంది? 1000 రూపాయలు మిగులుతుంది. ఏ అది కట్టలేరా, రిచ్చ దుక్కుంటున్నారు కదా మీరు తిన్నాకని అడుగుతుంది కూతురు. ఈ వడ్డీ డబ్బులకేమో పింఛను అందగానే పొద్దున్నే పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నాను. ఈ 1000 రూపాయలతో ఇంట్లోనేమో ఉల్లిపాయ పచ్చిమిరకాయ చింతపండు ఇచ్చుకుంటున్నాను. అతను తెచ్చిన బియ్యం కొనుక్కోడు. ఇంకేంటి బాబు, ఇంకింతే.
ఇంకదే పని.
నేను అబద్ధం ఆడవలసిన పని లేదు. నా కొడుకు గెలిస్తే చాలు. నా కొంప ఏదన్నా ఆ పట్టా జాయి ఇడిపించుకొని తాకటెట్టి దిబ్బేస్తాను అంతే. నా కాళ్ళు చెయ్య వంగితేని మరి అన్నీ కట్టించుకుంటుంది.
అంటే ఇంతకాలం కూడా మీరు ఒకరి మీద ఆధారపడి అయితే బతకలు, మీ కష్టం మీద బతుకుతున్నారు
పని లేదు,
మా కష్టాజీవితం మా కాలు మీద బతుకుతున్నాం.
ఇంత వయసులో కూడా.
కష్టమేనే బతుకుతున్నాం బాబా. అంత గురించే నా బాబు గెలాలా, నాకు 4000 వస్తాయేమో, 2000 వడ్డీ పోతుందేమో, 2000 ఉంటాయేమో అన్న ఆశ లేదు నాకు. 4000 4000 అని ప్రయత్నం చేశారు కానీ నాకు ఆ ఆశ కలగలేదు. నాకు పింఛనికి తీసేసినా పర్వాలేదు, ఈ వాక్తో ఆలకించి ఆయన గెలిచిన నా పింఛని ఆయన తీసేసిన నాకు పర్వాలేదు, దేవుడు పెడతాడు మీ మార్గంగా మీరు మార్గంగా. అర్థమైందా? నా బాబు గెలుస్తాడు, నా బాబు గెలకుండా ఉండడు. నా బాబు ఎప్పుడు గెలుస్తాడు. నిన్న గుడికాడు ఎంచేపు ఏడిచానో నా బాబుకి తెలుసు. ఏడిసిన మూలనే వెనకపీటిని నా శోభ ఆలకించి మళ్ళీ ఈ బాబుని కేకేసి అన్నీ అడిగించి నన్ను కూకటి పెట్టి అడిగించి అప్పుడు తీశారు.
అంటే ఎందుకు ఏడ్చారు అంతలాగా అభిమానం ఏంటి?
నాకు అభిమానం ఎక్కువ, ఆయన అంటే నాకు చాలా పిచ్చి. ఏంటో మరి
అది నేనే, నా ఇంట్లో కూడా పవన్ కళ్యాణే.
నాకు చాలా పిచ్చి బాబా. మరి ఏటో అమ్మే నిద్ర మత్తుగా నిద్ర అవుతాను అనుకోండి, అమ్మే కళ్యాణం గారు తత్వం సినిమా అంటాడు. ఎప్పుడు ఏం చెప్పయింది అంటాను అని ఇంక నాకు నిద్ర వచ్చిన కాటికి ఆ సినిమా అలా చూస్తానే ఉంటాను, అంత పిచ్చి. మరి ఇటు ఇంకేం చెప్పను,
కాదు కాదు, ఈ వయసులో కూడా నువ్వు కళ్యాణ్ గారి వీడియోలు చూస్తున్నా, సినిమాలు చూస్తున్నా?
చూస్తాను చూస్తాను
ఆ? ఇప్పుడు ఆయనే పంపించింది మమ్మల్ని మొత్తం ఎల్లగొట్టడానికి. రేపటి నుంచి రిక్షా ఉండదు, ఏమి ఉండదు. కాదు నువ్వు ఇట్రా బాబు, ఇట్రా.
ఎలగొట్టాను
కాదు మరి నేనా ఇట్లా మాట్లాడింది కదా అమ్మ, మరి ఏమనుకున్నారు, ఏంది కథ అంటే ఎవరైనా పెద్దోళ్ళు ఎవరైనా చూస్తే మిమ్మల్ని ఏమైనా అంటారు, ఏమైనా చేస్తారు ఇట్లా అని చెప్పి అనుకున్నారా మీరు?
మాకు అలాంటి ఏం భయం లేదు.
భయం లేదండి, ఇద్దరు
ఆ,
మాకు అలాంటి అలా భయం లేదు.
ప్రాణమే కదా బాబా,
అలా వస్తాడు, అలా
ఆ,
ఇంకా వయసులో లేము మేము
వచ్చి అన్ని చేస్తాను.
ఆ,
బాబు.
మా ముసలోళ్ళు ఎక్కడ పారేసినా పర్లేదు,
ఆ, ఉమ్,
ఇంకా వాళ్ళు వచ్చి బుర్రబదలు కొడతారు, ప్రాణం తీస్తారు.
మేము ముసలోళ్ళని ఎవరు తీసిపోయి అన్న భయం లేదు.
నేను చెప్పాను కదా
ఉమ్,
అలాగైతే మేము ఇంతే మీకు
నిన్న
ఉమ్,
చెప్పము అలాంటి.
పబ్లిక్లో ఏమని చెప్పండి, ఈలోగా ఆయన గురించి పిల్లిని సంకన పెట్టి పిఠాపురాన్ని వదిలేడని అంటున్నారు.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు సింహం వస్తున్నాడుగా, సింహం.
అప్పుడు ఈ పిల్లే సింహం అవుతుందని చెప్పాను కదండి.
ఉమ్,
అవింది ఎవరన్నా ఆలకించానంటే ఆలకించి నేను ఈడిచిపోయాను, మా ఇద్దరిని ఎప్పుడులో ఈడిచిపోయాను.
ఉమ్. కాదు ఇప్పుడు కళ్యాణ్ గారు వస్తారు మరి ఇంటికి, ఏం పెడతావు కళ్యాణ్ గారికి?
నాకున్నా కాడికి బాబా
పెడతావా?
నీకు రిక్షా దొక్కితే నీకు 100 రూపాయలు వస్తుంది.
అవును.
ఆ 100 రూపాయలతో ఎవరికి పార్టీ ఇస్తావు?
ఎవరికన్నా ఆ ఉన్న కాడికే ఒక కుంచెడు బియ్యం కొంటాను, గింజి కింద చేసేస్తాను, గ్లాసుడు గ్లాసుడు ఇచ్చేస్తాను.
అందరికి
గ్లాసుడు గ్లాసుడు.
ఇక్కడ ఉన్న వాళ్ళకే సరిపోదు మరి నువ్వు పెట్టింది.
సరిపోనా దేవుడు కలిగిస్తాడు. చట్లోనేమో పిండి, బుడ్లో నూనె ఎలాగైతే పుడతాడో అలా పుట్టిస్తాడు నాకు దేవుడు.
మంచి పని చేసినావు నేను మాట్లాడి.
ఇంకేంటి?
ఇట్లనే నవ్వుతా ఉండు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడుస్తే అసలు మంచి లేవు.
అంటే ఆ బాబు గెలాలి కదా.
అయ్యా మళ్ళీ
పైన గొడవలు జరిగిపోతున్నాయి, పైన గొడవలు జరిగిపోతున్నాయి బాబా.
కొట్టేస్తుంది. అన్ని అయిపోతది. ఇప్పుడు కళ్యాణ్ గారు గెలిచేస్తున్నారు. నువ్వు కళ్యాణ్ గారి దగ్గరికి నువ్వు వెళ్తావు, లేకుంటే కళ్యాణ్ గారే నిన్ను పిలిపించుకుంటారు. ఒక రోజు నీకు ఒక ఫోన్ వస్తది, ఆ ఫోన్ కోసం ఎదురు చూస్తా ఉండు. మంచి మంచి మాట అవుతుంది నీకు.
అలాగే.
అప్పటి వరకు ఏం ఏడవమాక, ఏం టెన్షన్ తీసుకోకు, అట్లా మాట్లాడినా ఇట్లా మాట్లాడినా అని చెప్పి.
నేనేం మాట్లాడినాను, మాట్లాడను బాబు, నా బాబు గెలాలి. ఏంటంటే
లాస్ట్ లో ఒక మాట చెప్తా, ఇల్లు నాకు రాసి ఇచ్చేసే, ఇంకా నేను ఇక్కడ ఉండిపోతా.
కూతురు రాసి ఇచ్చేస్తా. బాబు మేము ఇంక బతికి వాటం లేనప్పుడు జాయిగా పట్టా చేసుకొని తాకట్టు వేసుకుంటాను అంతే.
బా బాబు నువ్వు దా బాబు ఒకసారి. కాదు, నిన్న మాట్లాడింది మా ఆయన తొక్కిన రిక్షా పైసలతోటి పార్టీ ఇస్తా అని చెప్పి, నువ్వు మరి 150 రూపాయలు అంటున్నావు, ఎంతమందికి పెడుతుందా?
అదే కళ్యాణ్ కాడికి ఆ గింజ కలిగి అందరికీ గలాస్ గలాస్ ఇచ్చేస్తాం.
ఏంటి
అంతే మరి.
మంచి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకు అంతగానో ఇష్టం మీకు?
మాకు.